హలో అండి, ఈరోజు నేను మా ఇంట్లో ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే సాంబార్ని అయితే చేశాను. ఈ సాంబార్ని ఎలా చేశానో చెప్తాను, నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న టీ గ్లాసు కందిపప్పు, అదే టీ గ్లాస్తో పెసరపప్పుని తీసుకున్నాను. ఈ కందిపప్పు పెసరపప్పు కలిపి వేసుకోవడం వల్ల ఏంటంటే సాంబార్కి మరింత టేస్ట్ అనేది వస్తుంది. అది శుభ్రంగా కడుక్కొని పప్పుని కుక్కర్లో వేసుకొని మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకొని ఈ చింతపండును కూడా పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేను చూపిస్తున్న కాయగూరలని అయితే వేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఇంకా మీకు నచ్చిన కాయగూరలని వేసుకోవచ్చు. వీటిని కూడా తరిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, అలాగే మనం తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ వేసుకొని దోరగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 3-4 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని, ఎర్రగడ్డ మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం ఇలాగుంటేనే సాంబార్కి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న టమోటాని వేసుకొని టమోటాని కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇలా వేగుతున్న ఈ టమోటాలో మనం ముందుగా తరిగి పెట్టుకున్న కాయగూరలని వేసుకుందాం. మునక్కాయ, అలాగే క్యారెట్, అలాగే వంకాయ. మీకు నచ్చితే ఇంకా ఏ కాయగూరలైనా కానీ వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత నాలుగు పక్కల కలుపుకొని ఇప్పుడు ఇందులో మన రుచికి తగినంత ఉప్పుని వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని నాలుగు పక్కల బాగా కలుపుకొని ఒక మూత పెట్టేసి సిమ్లో 2 నిమిషాలు మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కాయలు అనేవి ఒక 1/4% ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఇక్కడ నేను ఆచి సాంబార్ పొడిని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంట్లో రెడీ చేసుకున్న సాంబార్ పొడినైనా వేసుకోవచ్చు. అలాగే మన రుచికి తగినంత కారం వేసుకొని మరొకసారి కలుపుకొని మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి. ఈ పప్పు వేసుకున్న తర్వాత మన కూరకి తగినంత నీళ్లు కూడా పోసుకొని మొత్తం మరొకసారి కలుపుకోవాలి. ఇందులోనే మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండును కూడా చూసి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికేటప్పుడు మొత్తం కలుపుకొని ఒక మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు కాయలు ఒక 90% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాగా ఉడుకుతున్నప్పుడు చూడండి, కాయలు కూడా మనకి 90% ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయను కూడా వేసుకోవాలి. ఇలాగ మామిడికాయ వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే ఇంగువ, కొద్దిగా ఇంగువని కూడా చల్లుకొని మళ్ళీ ఒకసారి నాలుగు పక్కల కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంటే చాలండి, మనకి మామిడికాయ అనేది ఆవిరికి ఉడికిపోతుంది. అంతేనండి. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి మొత్తం కాయలంతా కూడా ఉడికిపోయి ఉన్నాయి. ఇలాగా సింపుల్గా నేనైతే మా ఇంట్లో చేసుకుంటాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఉంటానండి.